నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలామంది ఇంటిపైన పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటారు.
హ్మ్.
కొంతమంది ఇంటిపైన ఎందుకు అంటే ఇల్లు రోజులు గడిచే కొద్దీ వాల్యూ తగ్గిపోతుందేమో, ల్యాండ్ అయితే బెటరు అని కొంతమంది ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేస్తుంటారు.
కరెక్ట్.
నిజంగా రెండిట్లో దేనిపైన ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మనకు ఉపయోగపడుతుంది?
చాలా మంచి క్వెషన్. స్పెషల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా కన్‌ఫ్యూజన్ క్వెషన్.
ఎస్,
ఎందుకంటే వాళ్ళు ఎట్లయితే కొంచెం డబ్బులు జమ అయితుంటాయో, వాళ్ళు ఇమ్మీడియేట్‌గా ఫ్యామిలీ నుంచో, లేదంటే ఇంక బయట నుంచో, ఎక్కడి నుంచో ప్రెషర్ ఉంటదనమాట.
అవును అవును, అంతే,
ఇంకెప్పుడు సొంత ఇల్లు కొంటావు? ఇంకెప్పుడు సొంత ఇల్లు కొంటావు? ఘోరంగా టార్చర్ చేస్తారు ఇక ఆళ్ళు.
టార్చరే.
ఇక ఆ టార్చర్ భరించలేక వీళ్ళు ప్లానింగ్ స్టార్ట్ చేసుకుంటారు సొంత ఇల్లు కొనడానికి. ఓకే. బట్ ఇది ఈ క్వెషన్‌కి based on profile, based on వాళ్ళ ఇన్‌కమ్ సోర్స్ ఆహ్, బట్టి వీళ్ళు డిసిషన్ తీసుకోవాలి. అంటే ఇది కొంతమందికి కొంతలాగా సెట్ అయితది. కొంతమందికి కొంతలాగా సెట్ అయితదనమాట.
ఓకే.
ఎగ్జాంపుల్, ఎవరి దగ్గర అయితే డబ్బులు అనేది చాలా ఎక్కువున్నాయో, ఓకే. అండ్ వాళ్ళ డబ్బులు అనేది ఆల్రెడీ ఒక రెండు, మూడు దగ్గర ల్యాండ్స్ కూడా కొనేసుకున్నారు. ఇంకా వాళ్ళు సొంత ఇళ్ళకి స్టెప్ వేసేయొచ్చు. ఎవరి దగ్గర అయితే డబ్బులు అనేది చాలా తక్కువ ఉన్నాయో, ఓకే. వాళ్ళు సొంత ఇళ్ళకి స్టెప్ అనేది వేయొద్దు.
ఓకే.
ఓకే. ఎందుకు? ఎందుకనంటే ఇప్పుడు ఇలా రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎవరన్నా సొంత ఇల్లుకు పోవాలనంటే ఏం చేస్తారంటే, మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళు ఇవాళ రేపు ఎక్కడన్నా ఫ్లాట్ ఆర్ ఇండిపెండెంట్ హౌస్ హైదరాబాద్లో కొనాలంటే కోటి పైనే, రైట్?
అంతే.
ఇప్పుడు కోటి రూపాయలు మినిమం కావాలని అంటే వీళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్ ఉంటుంది, కెరియర్ అనేది స్టార్ట్ చేస్తారు.
అవును
సేవింగ్స్ మా అంటే ఒక five lakhs to ten lakhs or twenty lakhs between ఉంటుంది.
అవును.
ఓకే. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఒక నెలకు లక్ష రూపాయలు జీతం ఉందనుకోండి, ఓకే, యాభై వేల జీతం ఉందనుకోండి, లోన్కి వెళ్తారనమాట, right? Eighty percent loan, twenty percent down payment, right?
Down payment
ఆ ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కూడా ఏం చేస్తారు, ఉన్నదంతా కూడా పెట్టేస్తారు.
ఊడ్చేసి పెడతారు.
దాని తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర ఇంకేం సేవింగ్స్ ఉండవు, ఇల్లు కోసం పెట్టేస్తారు.
అంతే.
ఇంకా ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకుంటారు.
అవును.
అనుకుందాం ఇలా జీతం వచ్చేసి నెలకి లక్ష రూపాయలు అనుకుందాం. ఈఎంఐ పడ్డది ఇప్పుడు వీళ్ళకి ఫిఫ్టీ థౌజండ్. ఓకే, ఎటు ఇటు ఉండొచ్చు బేస్డ్ ఆన్ ఆ ప్రొఫైల్ బట్టి ఫిఫ్టీ థౌజండ్.
అంతే అంతే.
ఇంకా ఫిఫ్టీ థౌజండ్ ఏదైతే ఉంటాయి కదండి, నెసెసిటీస్ ఉంటాయి.
అవును.
అంటే ఏంది, ఇల్లు గడవడానికి, స్కూల్ పిల్లల fee, current bill, gas bill, travelling, యాభై వేలు అక్కడికి అడ్జస్ట్మెంట్ అయిపోయినాయి.
అవును. అంతే.
ఇప్పుడు చూసుకుంటే నెలకి లక్ష రూపాయలు వస్తే యాభై వేలేమో ఇంటి ఈఎంఐ కట్టడానికి పోయింది, ఇంకా యాభై వేలు వచ్చేసి ఏంటంటే ఇల్లు గడవడానికి పోతుంది అనమాట.
ఈఎంఐ
ఇప్పుడు ఆ పర్సన్ ఏదో ఒక రోజు అబ్బా ఏందబ్బా ఈ జీవితము, business అంటే ఈ జాబ్ వగర వగర, కొంచెం ఒక నెల రోజులు రెస్ట్ తీసుకుందా అంటే తీసుకోగలుగుతాడా? లక్ష రూపాయలు ఆగితే ఇల్లు ఈఎంఐ ఆగింది, నెసెసిటీస్ ఆగిపోయింది.
ఆగిపోతుంది.
అట్లా ఆ పర్సన్ ఎన్ని రోజులు ఈఎంఐ కడతాడు ఆ ఇల్లుదంటే, ఒక్కొక్క ఇల్లు యావరేజ్ తీసుకుంటే పది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉంటుంది.
ఇరవై సంవత్సరం.
అంటే ఆ పర్సన్కి ఆ సొంత ఇల్లు కొనే ప్రాసెస్, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి పది నుంచి ఇరవై సంవత్సరాలు నరకం చూడాలి.
రైట్ సార్.
ఇల్లు కొంటున్నాడు కానీ డైలీ ఈఎంఐలు కట్టడం కోసం ఎవ్రీ మంత్కి నరకం అనేది చూడాలి.
అంతే,
అంటే సొంత ఇల్లు కొన్న ఫీలింగ్ లేకుండా నరకం అనేది అనుభవిస్తుంటారు. So end of the day అది మంచిదా?
అనుభవిస్తుంటాడు.
లేదు. అంటే ఆనందం ఏడుంది పబ్లిక్ దృష్టిలో?
లేదు.
అయ్ గ్రేట్, సొంత ఇల్లు, మంచి ఇల్లు ఉన్నాడు, అది ఉన్నాడు, ఇది ఉన్నాడు.
ఆనకేంరా మంచి ఇల్లు కొనుక్కున్నాడు.
కానీ ఇతని పర్సనల్ లైఫ్లో లేదు.
ఏం లేదు.
మరి మంచిదా డిసిజన్ రాంగ్ అని అంటే కొంచెం సారికి మంచిదే. ఎందుకనంటే ఇల్లు ఉంది కాబట్టి రేపటి రోజున దాని అప్రిసియేషన్ అవుతుంది కాబట్టి ఆ అప్రిసియేషన్తోని ఖుషి అయిపోవాలి, హ్యాపీ.
హ్మ్. హా.
మనం ఇప్పుడు కోటి రూపాయలు కొన్నామంటే అది కోటి యాభైకి అవుతుంది అని చెప్పి ఫీల్ అయిపోవాలి.
హ్మ్.
ఎప్పటి వరకు అప్రిసియేషన్ అవుతుంది అది? ఒక డౌన్ the line five ఇయర్స్కో ten ఇయర్స్కో ఆ ఇల్లు వాల్యూ ఆ ప్లేస్ బట్టి అప్రిసియేషన్ కోటిది కోటి ముప్పై లక్షలు, కోటి యాభై లక్షలు, మా అంటే పీక్స్ ప్లేస్లో ఉంటే రెండు కోట్లు అవుతుంది.
రెండు కోట్లు.
ఏది ఐదు పది సంవత్సరాల తర్వాత.
అంతే.
అంతకన్నా మించి ఏమైనా ప్రోగ్రెస్ అయితే కాదు.
కాదు.
ఎందుకంటే ఒక్కసారి పైన ఒక ల్యాండ్ పైన ఇల్లు కట్టేసేస్తే సర్టన్ స్టేజ్ వరకే దాని గ్రోత్, దాని తర్వాత గ్రోత్ ఉండదు.
అంతే. ఉండదు.
అంటే ఈయన అప్రిసియేషన్ కూడా వాల్యూ ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఒకవేళ ఈయన ప్లాన్ బీకి వెళ్తే, ప్లాన్ బి ఏంటంటే అదే కోటి రూపాయలు ఏదైతే ఉన్నాయి కదా, ఎనభై వేలు అంటే ఎనభై లక్షలు అనేది లోన్కి వెళ్ళే బదులు ఆ లోన్ టెన్షన్ పక్కన పెడదాం.
హ్మ్. హ్మ్.
ఒక ఇరవై లక్షలే ఉన్నాయి. ఆ ఇరవై లక్షలు తీసుకొచ్చి ఎక్కడైనా ల్యాండ్ కొన్నాడు అనుకోండి, అనుకుందాం ఒక వందనో నూట యాభై గజాలు కొన్నాడు అనుకుందాం అనుకో.
హ్మ్. అంతే.
నూట యాభై గజాలు పెట్టి ఒక ల్యాండ్ పైన కొంటే డౌన్ the line ten ఇయర్స్కి ఆ ఏరియాని బట్టి డెవలప్మెంట్ మినిమం టు మినిమం ఇరవై లక్షలు కాస్త ముప్పై లక్షలు అవ్వచ్చు.
హ్మ్.
ఇంకా మంచిగా ఏదైనా డిమాండ్ ఉంటే ఆ ఏరియా పక్కన డెవలప్మెంట్స్ ఎక్కువ జరిగితే నలభై లక్షలు అవ్వచ్చు.
అవును.
ఒక డౌన్ the line అనుకుందాం పది సంవత్సరాల తర్వాత ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయి?
హ్మ్.
నలభై లక్షలు ఉన్నాయండి.
హ్మ్.
అంటే ఇరవై లక్షలు ఏమైపోయింది? వితౌట్ ఇన్వాల్వ్మెంట్ ఏం జరిగింది అక్కడ?
పెరిగిపోయింది.
పెరిగిపోయి అతని దగ్గరికి వచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అతను? రెంట్ రెంట్ హౌస్లో ఉంటున్నాడు.
రెంటింగ్. అవును.
ఆ రెంట్ హౌస్లో ఎంత నెలకు కట్టుకుంటాడు అంటే పదివేలు పదిహేను వేలు రెంట్ కట్టుకుంటున్నాడు.
అవును.
ఆ పదిహేను వేలు ఇంటూ ఒక మనం ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు అనుకుందాం కదా అప్రిసియేషన్, పదిహేను సంవత్సరాలు వేసుకున్నాం అనుకోండి, అప్రాక్స్ ఎంత అవుతుందో ఒకసారి క్యాల్కులేషన్ చూడాలి మనం. ఐదు లక్షలు ఎంతో పది లక్షలు ఐదు లక్షలు అవుతుంది అనుకుందాం.
హ్మ్.
ఓకే, ఇక్కడ ప్రాఫిట్ ఎంత వచ్చింది?
Twenty forty lakhs.
Forty lakhs ప్రాఫిట్, ఇరవై లక్షలు, ఇరవై లక్షలు ఈయన ఇన్వెస్ట్మెంట్ అంటే అనుకుందాం ఒక ఐదు లక్షలే ఈయన రెంట్ కట్టిండు, ఇంకా పదిహేను లక్షలు ప్రాఫిట్ మిగిలింది అంటే మంచిదే కదా అది.
హ్మ్. ఆ! ఇరవై లక్షలు వచ్చింది. హ్మ్. పెట్టాడు. పదిహేను లక్షలు. అవునవును. అవును.
ఇప్పుడు మనకి ఏమనుకుంటాం, అనవసరంగా మేము రెంట్ కడుతున్నాం కదా, అదేదో సొంత ఇల్లు కట్టుకుంటుంటే అయిపోతుండే కదా, అరే ఇక్కడ చూడు ప్రాఫిట్ ఎంత వచ్చేసింది.
హ్మ్. <laughs> అవునవును.
ఇది ఆలోచించారు, క్యాల్కులేషన్ ఎవరు చేయరు దీనిపైన, అందుకోసం వాళ్ళు బాధపడతారు.
హ్మ్. అదే.
ఇన్స్టెడ్ ఆఫ్ రెంట్ కట్టుకునే బదులు సొంత ఇల్లు కట్టుకుంటే అదే ఈఎంఐ అక్కడ వర్కౌట్ అయిపోతుంది. కానీ ఇక్కడ ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు ఎంత పెరిగిపోయింది అక్కడ.
హ్మ్. అవును.
ఆ ప్రాఫిట్లోకి జస్ట్ నువ్వు ట్వంటీ పర్సెంట్ మాత్రమే రెంట్ కట్టుకున్నావు, ఇంకా ఎయిటీ పర్సెంట్ ప్రాఫిట్ నువ్వు ఎంజాయ్ చేసుకో.
డబల్ అయింది. హ్మ్.
ఇప్పుడు ఏం చేసుకోవాలి ఎంజాయ్ చేసుకో.
అంతే.
ఇప్పుడు అతని దగ్గర ఫైవ్ ల్యాక్స్ తీసేస్తే థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి కదండి. థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ఎక్కడైనా సింగిల్ బెడ్రూమ్ అనేది ఇప్పుడు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అంతే.
అంటే without E M I single bedroom thirty five ల్యాక్స్లోనో ఇంకొక పది లక్షలు ఇంకా ఏదైనా వేసుకోనో వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
అంతే.
ఎంత బాగుంది ఇది, సొంత ఇల్లు కొన్నది వితౌట్ ఎనీ ఈఎంఐ అంటే హ్యాపీగా ఉంటాడో ఉంటాడు, ఇంకేం టెన్షన్ ఉండదు కదా మంచిగా.
సూపర్ ఉంది. ఈఎంఐ. ఉంటాడు.
ఇంకా పర్సన్ ఎవ్రీ మంత్ మళ్ళీ సేవ్ చేసుకుంది ఏం చేయొచ్చు, మళ్ళీ ఇంకేదన్నా ల్యాండ్ పైన పెట్టుకోవచ్చు.
ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇది మంచి మంచిదే కదండి సొంత ఇల్లు.
అంతే. హ్మ్.
అట్లా సొంత ఇల్లు అనేది ఎప్పుడు నా గురువు నాకు ఇప్పుడు చిన్నప్పుడు చెప్పిండు అనమాట, వేణు నీ దగ్గర కోటి రూపాయలు ఇల్లు నువ్వు కొనాలని అనుకున్నావు అనుకో, నువ్వు సంపాదనకంటే టెన్ పర్సెంట్ ఏదైతే తీసి కొనాలన్నప్పుడే అప్పుడే నువ్వు కొనాలన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నేను సంపాదించినకని ఒక టెన్ పర్సెంట్ తీసి ఒక సొంత ఇల్లు కొనాల్సిన అంత అమౌంట్ నీ దగ్గర జమ అయినప్పుడే నువ్వు కొను అన్నాడు.
కొను.
అంటే నేను కోటి రూపాయలు ఇల్లు కొనాలంటే పది కోట్లు సంపాదించిన రోజు ఆ ప- కోటి రూపాయలు తీసి ఇల్లు కొనాలి నేను.
ఓకే.
అప్పుడు నేను హ్యాపీగా దాన్ని ఎంజాయ్ చేస్తానంట.
అంతే.
అంతే, అప్పటి వరకు నువ్వు కొనొద్దు. అంతేగాని ఈ ఫామ్లతో నచ్చదు కొనొద్దు. ఇది ఎయిటీ పర్సెంట్ ఈఎంఐ, అదే లోన్కి వెళ్ళేసి ఈఎంఐలతో కొనొద్దు.
అవును. ఈఎం
ఈఎంఐలు ఎప్పుడే కానీ ఒక మనిషి జీవితంలో ఒక గుంత లాంటివి. ఓకే, అండ్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడే కానీ ఒక మెట్లు లాంటిది for financial freedom. Financial freedom ఇది ఉందనుకోండి, మనం గనక ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటూ వస్తే మెట్లు ఎక్కుకుంటే ఇడికి పోతున్నాం మనం, ఏదో ఆ ప్యాసివ్ ఇన్కమ్ పోతున్నాం మనం.
అవునవును. వెళ్ళిపోతుంటాం. అవునవును.
ఆ? అదే ఈఎంఐలు పెట్టుకున్నాం అనుకోండి, మెట్లు ఎక్కడం తర్వాత గుంతలలో పడుతున్నాం మనం.
టెన్షన్తో చచ్చిపోతున్నాం.
గుంతలలో, ఆ గుంతలలో లోనికి మళ్ళీ టైం పడి ఇంకో గుంతలో పడతాం మనం, ఇంకో గుంతలు ఐదారు గుంతలు ఉంటాయి.
అంతే.
సో అందుకోసం what ever income, ఇంకో స్ట్రాటజీ ఉంది. What ever మనం ఇన్కమ్ హండ్రెడ్ పర్సెంట్ సంపాదిస్తున్నాం కదా, మన లోన్ ఈఎంఐ ఏదైతే ఉంటుందో టెన్ టు ట్వంటీ పర్సెంట్ కట్టుకోవడానికి మన దగ్గర ఎలిజిబిలిటీ ఉన్న రోజు గో ఫర్ సొంత ఇల్లు.
ఓకే.
ఎంత? Twenty percent minimum.
Twenty percent మాత్రమే.
అంటే ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే నువ్వు ఒక ఇరవై ఇరవై వేల రూపాయలు నీకు ఈఎంఐ రిలేటెడ్ ఉంటే నువ్వు వెళ్ళు.
వెళ్ళొచ్చు.
లేదు నీ ఈఎంఐ అనుకుందాం ఒక యాభై వేల రూపాయలు ఉంది, అప్పుడు ట్వంటీ పర్సెంట్ అంటే నువ్వు మినిమం రెండు లక్షలు రెండు లక్షల యాభై వేల రూపాయలు నీ సంపాదన ఉంటే నువ్వు అప్పుడు ఈఎంఐ బేస్లో పోయి కొనుక్కో.
ఉంటే
ఎందుకు అనంటే హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ ఈఎంఐ పోతే, ఫిఫ్టీ పర్సెంట్ నెసెసిటీస్ పోతే, ఇంకా థర్టీ పర్సెంట్ మన సేవింగ్కి ఎక్కడైనా మనం చేసుకుంటూ వస్తున్నాం కదా ఇన్వెస్ట్మెంట్స్.
కొనుక్కో. అవును. అవును.
That means okay, మంచిదే అదే.
ఓకే.
కానీ ఒక హండ్రెడ్ పర్సెంట్లో కొంతమందికి నేను fifty percent E M I fifty percent necessity అన్న కొంతమంది జీవితం అట్లా లేదు ఈరోజు.
ఫిఫ్టీ.
Eighty percent E M I, twenty percent necessities, అవి సరిపోతలేదు.
సరిపోతలేవు.
ఇంకా టెన్ ట్వంటీ పర్సెంట్ గడవడానికి అప్పు చేస్తున్నారు ఎవ్రీ మంత్.
అవును సార్, నిజం.
అది నరకం. ఎందుకు షో ఆఫ్కే ఇల్లు అని పోయి నరకం అనేది అనుభవిస్తారు.
అంతే. అవును. మీరు అన్నట్టుగా ఒక మంత్ ఏదో హెల్త్ బాగాలేకో లేదంటే రెస్ట్ తీసుకుందామన్న ఆలోచన వచ్చో.
ఏడుంటుందండి పాపం. ఇప్పుడు అంతెందుకు, ఆ పర్సన్ చాలా టాలెంటెడ్ ఉంటాడు, జాబ్ చేస్తుండు. ఎందుకు జాబ్ చేస్తూ మంచి business చేయి, రిస్క్ తీసుకో. ఎందుకు ఇప్పుడు నేను business చేసి రిస్క్ తీసుకుంటే అనవసరంగా business లాస్ అయితే నా ఈఎంఐ ఇంటిది, నా పిల్లల నెసెసిటీస్ what ever ఉంటుందో ఎంత కష్టం అది.
అవును. అవునవును.
ఇన్స్టెడ్ ఆఫ్ అదే జాబ్లోనే నేను చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది, ఒక సైడ్ ఏమైపోతుంది, కట్టే ఇక్కడ కట్టేయచ్చు, ఇంకో సైడ్ నెసెసిటీస్ కూడా వెళ్ళిపోవచ్చు.
అన్నీ కట్టేయచ్చు నేను, క్లియర్. అంతే.
పాపం ఆ టాలెంటెడ్ పర్సన్ ఉన్నా, business చేసే కేపబిలిటీ ఉన్నా, రిస్క్ తీసుకోవాలనుకున్నా తీసుకోలేడు.
తీసుకోలేడు.
అదే నరకం, అదే జాబు టెన్ ఇయర్స్ అంతేగా.
ఇప్పుడు నిజంగా మీరు చెప్పినట్టు ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎట్లా స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
Very good question, simple answer. లక్ష రూపాయలు ఉంది, ఈఎంఐకి యాభై వేల రూపాయలు పోతుంది, ఇంకా యాభై వేల రూపాయలు నెసెసిటీకి పోతుంది. ఓకే, స్టెప్ ఎట్లా తీసుకోవాలి ఇప్పుడు అని అంటే ఆ పర్సన్ లక్ష రూపాయల వాల్యూ పెంచుకోవాలి, అంతే, ఇంకేం లేదా.
అంతే. <laughs>
లక్ష ఇంకోటి రెండోది ఏముంది, యాభై వేలు నెసెసిటీస్ ఉన్నాయి కదా, ఆ నెసెసిటీస్ తగ్గించుకోవాలి.
అవును.
అర్థమైందా మీకు?
ఓకే.
నెసెసిటీస్ యాభై వేలు అది కాస్త నలభై వేలు చేసుకోవాలి, పదివేలు మిగిలించుకొని ఆ పదివేలు ఏం చేస్తారు, అట్లాంటి ప్లేస్లో మ్యూచువల్ ఫండ్లోనూ ఇంకో వేరే ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే దాని వాల్యూ పెంచుకుంటూ రావాలి.
Okay.
Option number one. Option number two, వీళ్ళ ఇన్కమ్ వాల్యూ పెంచుకోవాలి. నేనైతే అంటే ఇన్కమ్ వాల్యూ పెంచుకోవాలి. మరి ఆడనే ఉంటే మనిషి ఎందుకు అవుతాడు? రోబో. ఎందుకంటే అదే ఇన్కమ్తోని అదే జాబు అదే గ్రోత్ అనేది కంటిన్యూ చేస్తే ఆ మనిషి రోబో. ఎందుకు ఏం పని చేస్తుండు, ఏం ఎదుగుతున్నాడని.
అవును.
ఒక లక్ష కాస్త లక్ష యాభై వేలు కావాలి, లక్ష యాభై వేలు కాస్త రెండు లక్షలు కావాలి. ఇన్కమ్ అట్లా పెంచుకోవాలంటే ఆ పర్సన్ ఏం నేర్చుకుంటుండు, ఏం నేర్చుకోనికి టైం తీస్తున్నాడు. పొద్దున పోతున్నా, రాత్రి వస్తున్నా, అలసిపోయినా, ఇంకా నేర్చుకోనికి ఏముంది, ఇవన్నీ పని చేతగానోళ్ళు చెప్తారు.
ఇంకెప్పుడుంది చేయడానికి?
నేర్చుకోవాలన్న తపనున్నోళ్ళు ఎక్కడి నుంచైనా నేర్చుకుంటాడు. ఈ నుంచి ఆఫీస్కి పోయేటప్పుడు మెట్రోలో పోయి ఆ మెట్రోలో కూర్చొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని అట్లాంటి ఏదైనా లెర్నింగ్కి సంబంధించిన వినుకుంటూ పోతారు, rather than time pass videos చూసే కన్నా. ఓకే, అండ్ ఇంటికి రాగానే కూర్చొని ఐపీఎల్ చూసే కన్నా దాంట్లోకి మంచి ఏదైనా learning related skills related videos చూసుకుంటూ కూర్చుంటారు. కానీ జనాలకి చాలామంది కంఫర్టబుల్ లైఫ్ కావాలి.
అవును.
ఒక సైడ్ ఎంజాయ్మెంట్ ఉండాలి, ఇంకో సైడ్ డ్రీమ్స్ అచీవ్ కావాలి. రెండు జరగవు. ఏదైనా ఒకటి కాంప్రమైజ్ చేసుకోవాలి కొన్ని రోజులకి.
కొన్ని రోజులు.
అప్పుడే వాళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు, ఇంకేదైనా డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుంటారు. అంతేగాని ఫుల్ ఎంజాయ్మెంట్ చేసుకుంటా, ఫుల్ ఫ్రెండ్స్ ఎంబడి తిరుక్కుంటా, వెబ్ సిరీస్లు అనేది అమెజాన్ నెట్ఫ్లిక్స్లు అన్నీ చూసుకుంటా, దాని తర్వాత పబ్బులకి అన్నీ కూడా తిరుక్కుంటా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి అంటే జన్మలో పాసిబుల్ కాదు.
కాదు.
నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం.
అంతే. అన్నీ అవ్వాలి అని అంటే కొన్ని రోజులు అన్నీ వదిలేసుకొని ఎఫర్ట్స్ పెట్టాలి.
అంతే. కొన్ని రోజులు వదిలేసుకొని అట్లాంటి మంచి స్కిల్స్ నేర్చుకొని వాల్యూ పెంచుకొని, ఆ వాల్యూ పెరిగిన తర్వాత ఎట్లయితే ఇన్కమ్ పెరుగుతుంటో మళ్ళీ ఎంజాయ్ చేసుకో. ఎవరు చేయొద్దన్న చేసుకో, మస్తు ఎంజాయ్ చేసుకో.
అంతే. అంతే. అడిగేటోళ్ళు ఉండరు అప్పుడు నీ దగ్గర డబ్బులు ఉంటే.
అప్పుడు ఉండరు. సింపుల్ ఆన్సర్ అది.
Okay. Thank you sir. Thank you very much.
Thank you.